ప్రకాశం జిల్లా ఒంగోలు ప్రెస్ క్లబ్లో ఆంధ్రప్రదేశ్ ఎడిటర్స్ అండ్ జర్నలిస్ట్ యూనియన్ ప్రకాశం జిల్లా శాఖ సభ్యుల సమావేశం జరిగింది. ఈ సమావేశానికి రాష్ట్ర కన్వీనర్ మేకపాటి మాల్యాద్రి అధ్యక్షత వహించారు. ఈ సమావేశంలో ఏకగ్రీవంగా నూతన కమిటీని ఎన్నుకోవడం జరిగింది. అధ్యక్షులుగా పల్లపు శేష్ కుమార్, ఉపాధ్యక్షులుగా జజ్జరి ఏడుకొండలు, ప్రధాన కార్యదర్శిగా ఏర్ల శ్రీనివాసరావు, కార్యదర్శిగా ఉబ్బా అశోక్, సహాయ కార్యదర్శిగా జి మారుతి, ఎగ్జిక్యూటివ్ కమిటీ మెంబర్లుగా బొడ్డు శ్రీనివాసరావు, సంజీవరావు, గద్దల శివాజీ, బి శ్రీనివాసరావు, కంచర్ల శివ, ఏడుకొండలు, కోరుకొండ సుబ్బారావు, మద్దాల సాంబశివరావు, గోరంట్ల వెంకట్రావు, K Hari, Pratap Reddy, Raghava, MV Srinivasulu, Bachu Koteswararao, Palapathi Satish, Gaddala Ravi, T Prashanth, K Venkateswarareddy, K Malleswari తదితరులను ఎన్నుకున్నారు. ఈ నూతన కమిటీ ఆధ్వర్యంలో యూనియన్ బలోపేతానికి మరియు జర్నలిస్టుల సమస్యల పరిష్కారానికి తమ వంతు కృషి చేస్తామని తెలిపారు. సమావేశం అనంతరం యూనియన్ సభ్యులందరికీ యూనియన్ ద్వారా పోస్టల్ ఇన్సూరెన్స్ చేయించడం జరిగింది.
ఆంధ్రప్రదేశ్ ఎడిటర్స్ అండ్ జర్నలిస్ట్ యూనియన్ 10వ అధ్యక్షుడిగా పల్లపు శేష్ కుమార్ని ఈరోజు ఎన్నుకోవడం జరిగింది. పూర్తి కమిటీని కూడా వేయడం జరిగింది. అధ్యక్షుడిగా పల్లపు శేష్ కుమారు, ఉపాధ్యక్షులుగా జజ్జరి ఏడుకొండలు, ప్రధాన కార్యదర్శి ఏర్ల శ్రీనివాసరావు, కార్యదర్శిగా ఉబ్బా అశోక్, సహాయ కార్యదర్శిగా గడ్డం మారుతీరావు, కోశాధికారిగా ఎస్కే హుమయూన్ బాషా, ఈసీ మెంబర్స్గా Boddu Srinivasarao, B Sanjeevarao, Kalanjali Subbarao, B Srinivasarao, Gaddala Sivaji, Gorantla Venkatrao, Sududula Pratap Reddy, Mekapati Malyadri, Bachu Koteswararao, Pamanchi Yedukondalu, Gaddala Ravi, Korukonda Subbarao, Madhyarala Sambasivarao, Edara Raghava, Chennuboina Ashok Kumar, Udayaksharam Srinu, K Malleswari, Kancharla Siva, SK Srinivasarao, Kannadara Hari, Raviteja, Chaitanya TV Prashanth గారు, వీళ్ళు ఈసీ మెంబర్స్. ఈ రోజు నుంచి ఈ కమిటీ పూర్తి కాలం 2 సంవత్సరాలు అధికారంలో ఉంటుంది. ఇక నుంచి యూనియన్ బలోపేతానికి వీళ్ళందరూ కృషి చేస్తారని అనుకుంటున్నాను. ఇక నుంచి యూనియన్ ఏ సమస్య వచ్చినా అధ్యక్ష సమక్షంలో కార్యవర్గాన్ని ఏర్పాటు చేసుకొని ఆ సమస్యను పరిష్కరించాలని కోరుకుంటున్నాం. మళ్ళీ 2 సంవత్సరాల తర్వాత కొత్త కార్యవర్గం ఎన్నుకునేదాకా ఎలాంటి పొరపాట్లు లేకుండా పల్లవ శేష్ కుమార్ యూనియన్కి మంచి పేరు ప్రత్యేకత చేస్తారని మేము అనుకుంటున్నాం.
రాష్ట్ర అధ్యక్షులు మేకపాటి మాల్యాద్రి ఆధ్వర్యంలో ప్రకాశం జిల్లా ఏపీయూజే జిల్లా అధ్యక్షుడిగా నన్ను ఎన్నుకున్నందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ముఖ్యంగా ఏపీయూజే కుటుంబ సభ్యులందరికీ వాళ్ళ సమస్యల పట్ల, వాళ్ళ సమస్యల గురించి, ముఖ్యంగా జిల్లాలో ఎదుర్కొంటున్న సమస్యల గురించి, జర్నలిస్టులు ఎదుర్కొంటున్న సమస్యల గురించి పోరాడతానని, ముఖ్యంగా యూనియన్ అభివృద్ధికి బలోపేతానికి శక్తివంతం లేకుండా కృషి చేస్తానని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ముఖ్యంగా యూనియన్ సంబంధించిన ఎటువంటి సమస్యలు చూపించినా నేను ముందుండి దాన్ని పరిష్కారం వల్ల శక్తివంతం లేకుండా కృషి చేస్తానని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.